ఇలాంటి ఒక కూతురు లాంటి కోడలిని దూరం చేసుకొని జీవితంలో ఏం కోల్పోయానో నాకు ఇప్పటికీ అర్థమయ్యింది సమంత అంటూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు నాగార్జున గారు. అయితే ఈరోజు ఆ విషయం తెలియడానికి గల కారణం ఏంటి అంటే, నాగార్జున గారు తన ఇంట్లో ఉన్న, షూట్లో ఉన్న, తన వెనుక ఎవరున్నా లేకపోయినా నాగమామ అంటూ తన వెంటే తిరుగుతూ ఉండేది సమంత. అయితే తను ఎక్కడ ఉన్నా, ఏ మాటలో ఉన్నా సమంత సమంత అంటూ తన చుట్టే తిరుగుతూ వచ్చేస్తూ ఉండేవారు. అయితే ఇప్పుడు ఎవరి జీవితంలో వారి లైఫ్ని వెతుక్కుంటూ వాళ్ళ లైఫ్లో బిజీ అయిపోయారు. కానీ నాగార్జున గారు మాత్రం ఒంటరిగా ఉండడం అయితే జరిగింది. అయితే అమల ఒకవైపు బిజీగా ఉండగా నాగ చైతన్య తన భార్యతో వెకేషన్లో అయితే బిజీగా ఉండడం జరిగింది. ఎవరి లైఫ్ని వాళ్ళు పెంచుకున్నాక నాగార్జున గారు ఒంటరిగా ఉన్న, ఒకవేళ కానీ నాగ చైతన్య ఎప్పుడైనా కూడా తన వెకేషన్స్కి వెళ్ళినా మరింత ఒంటరిగా ఉన్నా ఎప్పుడు కూడా సమంత మాత్రం నాగమామ అంటూ తన చుట్టూ తిరుగుతూ ఉండేది చిన్నపిల్లలాగా. అదంతా తలుచుకుంటూ ఈరోజు ఎమోషనల్ అవుతూ నాగమామ ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. నువ్వు చిన్నపిల్లలా నా చుట్టూ తిరుగుతూ ఉంటే నాకు ఒక కూతురులా ఉండేవాడిని. దాని తర్వాత మన ఇద్దరం చాలా ఆనందంగా ఉండేవాళ్ళం. ఎక్కడికి నచ్చితే అక్కడికి తిరుగుతూ ఒక తల్లి కూతురులాగా మనం ఎంజాయ్ చేసేవాళ్ళము అంటూ చెప్పుకొచ్చేశారు. అయితే ఈ రోజు నువ్వు లేని విలువ నాకు తెలుస్తూ ఉంది. చాలా పెద్ద తప్పు చేశాను. నాగ చైతన్యకు మరో పెళ్లి చేసి ఏదో ఒక రోజు తిరిగి వస్తావని ఎదురు చూడవలసింది అంటూ నాగమామ అయితే ఈరోజు ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేయడం జరిగింది.